పేరుకే గార్లదిన్నె ఊర్లో చూస్తే సమస్యల దిన్నే. రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల అభివృద్ధి మా గ్రామంలో జరిగిందంటున్నారు. ఆ అభివృద్ధి ఎక్కడ జరిగింది, ఆ సొమ్ము ఎవరి జేబులో నింపుకున్నారు తెలపాలంటూ నంద్యాల జిల్లా ప్యాపిలి మండలంలోని గార్లదిన్నె గ్రామానికి చెందిన ప్రజలు మీడియా ద్వారా అధికారులకు డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డికి తమ ఆవేదన మీడియా ద్వారా తెలిపారు. వివరాలకు వెళ్తే ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామానికి చెందిన ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం గత అరవై సంవత్సరాలుగా కొందరి చేతుల్లో తమ గ్రామం నడుస్తుందని, ఆ నేతలు తమ గ్రామానికి ఎన్ని నిధులు తెచ్చినా ఆ నిధులను పక్కదారి పట్టించి వాటిని తమ జేబుల్లో నింపుకున్నారు. అభివృద్ధి అంటే ఆ పదానికి తమ గ్రామం ఆమడ దూరంలో ఉండేలా ఆ నేతలు చేశారని, ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ వైపు వెళ్లి వారు గ్రామానికి అభివృద్ధి అని పేరు చెప్పి నొక్కేసిన సొమ్మును బయటపడకుండా చేసుకుంటున్నారని, ఇకనైనా అధికారులు ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి తక్షణమే స్పందించి తమ గ్రామానికి కాలువలు, నీటి సదుపాయం, రోడ్లు, పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్, ఇలా మనిషి జీవించడానికి ఉండవలసిన అన్ని వసతుల్ని కల్పించారని వారు మీడియా ద్వారా తెలిపారు.
ట్యాంకీ కట్టించినారు, ఊరికి సౌకర్యం నీళ్లు ఇడసలే. ఇది జనాల కోసమే ట్యాంకీ కట్టించినది, బోరేపించింది ఊరి కోసమే. కానీ నీళ్ళు ఒక సుక్క దాంట్లోకి ఇడసలే, సప్లై చేయలే. కరెంటు దీనికి ఉంది, ఆడ ట్రాన్స్ఫారం ఉంది, దీనికి కనెక్షన్ ఇలే, దానికి నీళ్ళు ఇడసలే.
అదే దీని అంచనా ఎంత బిల్లులు అయినా అంచనా అప్పుడు
అది అంత నాకు ఐడియా లేదు సార్.
మొత్తం అంతా బిల్లులు తీసుకున్నారు, ఆపేసినారు.
బిల్లులు తీసుకున్నారు, ఇంకా ఏం చేసుకున్నారు చేసుకున్నారు. వాళ్ళైతే సౌకర్యాలు చేయలేదు ఊరికి.
అంటే ఇవి ఇది స్టా
ఊరక్క
ఈ ఊరే మేమందరం ఇక్కడ ఓట్లు వేయలేనా, వేసినాం కదా, ఏంది సాయం చేయలేం మాకు.
ఎక్కడ నుంచి చేసుకుంటున్నామమ్మా నీళ్ళు ఇప్పుడు?
ఆ ట్యాంకి నుండి తెచ్చుకుంటున్నాం.
ఇంటింటి కుళాయి వేసినామన్నారు.
ఏడుంది ఇంటింటికి కొలాయి చూడు, నువ్వే ఏడున్నాయో కొలాయిలు ఇంటింటికి.
ఇది
సర్పంచ్ నిధుల కింద వేపిలేదా?
ఏమోనాయన మాకు తెలుసు, సర్పంచ్ వాళ్ళు మేము అడగం, మీరు వచ్చింటే అడుగుతున్నాం అనా.
అంటే ఎండాకాలం కదక్క, ఇప్పుడు ఇట్లా ఉంటే రేపు పొద్దున్న నీళ్ళు ఎట్లా మీకు?
ఇంకా నీళ్ళు ఎక్కడ పోవాలో, చేనుల కన్నా బోర్ల కాటికి పోయి ఎత్తుకొచ్చుకోవాలా.
అంటే పన్నులు కట్టినా మీ పరిస్థితి ఇదే.
గ్రామంలో చూసినా నేను ఒక యాజ్ ఏ విద్యార్థిగా ప్రతి గ్రామంలో ఫిల్టర్ నీళ్ళు ఉన్నాయి. కానీ మా ఊర్లో నేను నాలుగేళ్ళ సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినాను. ఇక్కడ ఏ ఫిల్టర్ నీళ్ళు లేవు. ప్రతి ఒక్కరూ మాధవరం గ్రామంకి పోయి ఆడ ఆడ డబ్బులు పెట్టి తెచ్చుకుంటున్నారు. లోపల నేను వచ్చి చూశాను రీసెంట్గా, లోపల ఫిల్టర్ నీళ్ళు మిషన్లు ఉన్నాయి, వాటర్ కింద పైప్ లైన్ ఫెసిలిటీ ఉంది, ట్యాంక్ ఉంది. లోపల సామాన్లు వచ్చి తుప్పు పట్టినాయి. దీని మీద పీజీఆర్ఎస్లో కూడా మేము కంప్లైంట్ చేసినాము, కానీ రెస్పాన్స్ లేదు. దీని మీద మీరు ఏదో ఒకటి యాక్షన్ తీసుకొని సర్పంచ్ గారు మీరు ఇది ఖచ్చితంగా చేయాలా, చేసే ఊరిలో జనానికి కూడా ఫిల్టర్ నీళ్ళు సౌ- సౌకర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. నా పేరు నరేంద్ర, గార్లదిన్నె గ్రామం. Thank you.
కరెక్ట్ చెప్పారు.
ప్రభాకర్. పది ఎకరాలు గుత్తకు తీసుకున్నాను, నీళ్లు లేక ఎండిపోయినాయి. రైతు పంట పండలే, ఇది కూలి పని చేసుకుంటాను.
అంటే అన్న ఆ, అధికారులు పంట నష్టం అని అధికారులు చెక్ చేస్తుంది, పంట లేక ఎప్పుడు వచ్చినారు అధికారులు?
ఎప్పుడు రాలే. గుత్తకు తీసుకున్నాను, గుత్తకు తీసుకున్నా వాళ్ళకి పోతా, నాకు రాదు పంట నష్టం.
ఈ ఊర్లో కాలువలు అన్ని బాగున్నాయంటున్నారు,
ఏం కాలువలు లేవు, ఏడున్నాయి కాలువలు చూపించాం పని.
నీళ్ళు కానీ బాగా వస్తాయన్నారు.
ఏం చేస్తావు, నీళ్ళు నీళ్ళు తాగాలి ఇప్పుడు. అవే నీళ్ళే మళ్ళీ తిరిగి రిటర్న్ అయ్యి పైపుల్లో వస్తున్నాయి.
అయితే అంటే బా- రోడ్లు వేసినాము, నీళ్ళు ఇచ్చినాము, కాలువలు ఇచ్చినాము
ఎవడు ఏనా కొడుకేసినాడు రోడ్డు, ఎవడు వేసినాడు ఇది రామనిట రోడ్డు వేపించి పైప్ లైన్ వేపించి ఎవడు చూపించాడు రా పదారా ఊర్లో పోదాం పని. ఎవడు వేసినాడు ఎవడు అట్లా నీళ్ళలోకి పైపులు వస్తున్నాయి, ఎవడు వేసినాడు పైప్ లైన్ వేసి ఏం చేస్తావు?
అంటే అంటే వల్ల అంటే అధికారులు ఏమంటున్నారు అంటే గార్లదిన్నె గ్రామంలో చాలా అభివృద్ధి చేసినాము, రోడ్లు అవన్నీ ఉన్నాయి, నీళ్ళు కూడా అన్ని ఉన్నాయి అంటారు.
ఏంది లౌడ చేసినారు, ఎవడు వాడు చేసినది?
అవల్ల అబద్ధాలు అంటారా?
ఎవడు చేసినదంటే ఎవడు చేసినది ఫలానోడు చేసినాడని చెప్పు, ఫలానోడు చూపించాలి కదా చేసినట్టే.
ఇది గార్లదిన్నె. ఇక్కడ పంట గార్లదిన్నెలో పంట మాది నష్టపరిహారం జరిగింది. ఇక్కడ తాళాలు వేసుకున్నారు గోడంలో, కానీ మాకు నష్టమే జరిగింది. కానీ ఇక్కడ తాళాలు ఎక్కడ ఎవరి దగ్గర ఉన్నాయో మాకైతే తెలియదు. అంతే.
అంటే ఏం పంట వేసినారక్క, ఏం జరిగింది?
మొక్కజొన్న వేసిన మొక్కజొన్న రెండున్నర ఎకరా ఉంది మాకి. అవి ఇక్కడ వానకు తడిచిపోయినాయి.
ఎప్పుడు రాత్రి పడింది
నిన్న రేతిరి జరిగింది. ఇది
అంటే గోడౌన్ ఉంది కదా మీకు?
గోడం ఉంది కానీ అది తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయో మాకు తెలియదు.
అంటే అక్క ఇట్లా ఎప్పుడు గోడానికి ఇట్లా లాకేసింటారా?
ఎప్పటికి ఇలాగే ఉంటుంది. మేము అది ఓపెన్ చేయడానికి చూస్తే అది ఓపెన్ కావడం లేదు.